హాయ్ అండి, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. అయాన్ కిచెన్కి స్వాగతం. ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజండి పచ్చి నెత్తళ్ళు రెసిపీ చేయబోతున్నాను. తాజా నెత్తళ్ళు తీసుకొచ్చారు, అలాగే చేయించుకుని కూడా తీసుకొచ్చేసరి. ఈ పాల నెత్తళ్ళు అంటండి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయంట. ఇదిగోండి ఈ నెత్తళ్ళు ఫ్రెష్గా ఉన్నాయండి. అని చేసేసి ఉప్పు, నిమ్మకాయ, పసుపు అంతా వేసి శుభ్రం చేసాము. ఇక ఇంతవరకే రెండు కేజీలు అండి నెత్తళ్ళు, కేజీన్నర అయ్యిందండి. పాల నెత్తళ్ళు అంటే చాలా బాగుంటాయండి. ఈరోజండి పచ్చి నెత్తళ్ళు పులుసు చేస్తున్నా చేస్తున్నాను. చాలా సూపర్ అండి, చాలా బాగుంటుందండి. తిన్నారంటే వదలరు, అంత కమ్మగా, అంత రుచిగా, అంత బాగుంటుందండి పచ్చి నెత్తళ్ళ పులుసు.
తింటే మళ్ళీ వేసుకుంటారు.
రండి, ఇంకెందుకు ఆలస్యం, వండుకుందాం.
తింటే మళ్ళీ వేసుకుంటారు కదా వాళ్ళు.
తింటే మళ్ళీ వేసుకుంటారు ఆ కూరాకు వల్లాకది పాపే. మా మనమడండి సల్మాన్ రజా చెప్తున్నాడు, తింటే ఇంకా వేసుకుని తింటారంట, అంత బాగుంటుందంట. అది చెప్తున్నాడు చూడండి, ఇదే కూర్చున్నాడు. ఇదిరా ఇచ్చేసి ఆజా ఆజా సల్లెలక చూడండి, ఇగో చెప్తున్నాడు. తుబోల్ ఇదిగో ఇదిగోండి వచ్చాడు చూడండి. క్యాబ్ బోల్ ఇద్దరు కెమెరాకి బోల్.
మళ్ళీ వేసుకుంటారు.
మళ్ళీ వేసుకుంటారంట. సిగ్గుపడుతున్నాడండి పిల్లడు. తింటే అంటే మళ్ళీ వేసుకుంటారంట మీరు, చెప్తున్నాడు చూడండి. బోలే బాత్ కరే క్యా బోల్తా బోలే బోలే హాత్ ఉఠా.
లైక్ చేసుకో లైక్ చేసుకోండి,
షేర్ చేయండి, బోలు గట్టు. లైక్ చేయండి, షేర్ చేయండి, సర్ప్రైజ్ చేయండి, ఈ కూర తినండి
చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కూర తినండి.
చెప్తున్నాడు. అయ్యండి చాలా బాగా మాట్లాడతాడు, మాటల్లో ఏం తక్కువ ఉండదు. ఏంటంటే కెమెరా ముందు చెప్పడానికే కొంచెం సిగ్గుపడుతున్నాడు అంతే, అంతకన్నా ఏం కాదు. అమ్మ బాబో చాలా మేధావి అండి పిల్లడు, చాలా తెలివిగలవాడు. ఈ వాటర్ ఉందండి ఇందులోని, అందుకే వేడి మీద పెట్టాను అన్నమాట. ఆయిల్ పోస్తున్నానండి. ఆయిల్ కాగాలండి కొంచెం. మెంతులు వేస్తున్నానండి, జీలకర్ర వేస్తున్నానండి, కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఎర్రగా వేగాలండి.
మసాలా వేస్తున్నానండి. మసాలా వేసానండి. వెల్లుల్లి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేగాలండి. వేగుతుందండి మసాలా. ఇంకా కొంచెం ఎంత వేగితే అంత బాగుంటుంది కర్రీ. ఉల్లిపాయ ముక్కలండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఈ రెండు వేగుతున్నాయి. వేగినాయి చూడండి. టమాటా ముక్కలు శుభ్రంగా కడుక్కొని కోసి పెట్టుకున్నానండి. ఇవి ఇందులో వేస్తున్నాను. ఉప్పు వేస్తున్నానండి, పసుపు వేస్తున్నానండి, కారం వేస్తున్నానండి. కొద్దిగా వాటర్ పోస్తున్నాను. గరం మసాలా పౌడర్ అండి ఇది. ఇది చింతపండు పులుసు అండి. కడిగేసి శుభ్రంగానే పిసికి పెట్టుకున్న చింతపండు పులుసు దీంట్లో వేస్తున్నానండి గ్రేవీలో. చింతపండు పులుసు ఇందులో వేసానండి. చక్కగా దిగింది చూసారా. టమాటా ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఉప్పు కారం మసాలా ఇది కొంచెం మనకి మగ్గాలండి, ఉడకాల ఈ పులుసు.
పులుసు మరిగిందో లేదో చూస్తున్నానండి, రండి. మరిగిందండి. ఇదిగోండి పులుసు మరిగిపోయింది. చక్కగా గ్రేవీ కూడా ఎంత బాగా దిగిందో చూడండి. ఇదిగో ఇలా మరగాలి. కొంచెం చింతపండు కూడా పచ్చి వాసన పోయే కొంచెం మరగనిస్తే పులుసు టేస్టీగా ఉంటుంది. చాలా బాగుందండి. నెత్తళ్ళు పులుసులో పోస్తున్నానండి. ఇదిగోండి అయిపోయిందండి. పచ్చి నెత్తళ్ళు వేసేసాను ఇందులోని. కొద్దిగా వాటర్ పోస్తున్నానండి. ధనియా పౌడర్ వేస్తున్నానండి. కొద్దిగా కరి కరివేపాకు వేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఒక్క ఐదు నిమిషాలు ఉడికితే చాలండి, అయిపోద్ది. మూత వేస్తున్నాను అంతే. ఐదు నిమిషాలు ఉడికితే అయిపోయింది. పది ఐదు అంతే, ఎక్కువ కాదు. చూస్తున్నాను, అయిపోయిందండి. చిక్కబడిపోయిందండి, అయిపోయింది అయిపోయింది అయిపోయిందండి. ఇంకా గ్రేవీ చక్కగా వచ్చింది చూసారా. గ్రేవీ కొంచెం ఇలా పెట్టానండి. ఇది రెండు కేజీలు నెత్తళ్ళండి, కేజీన్నర అయ్యింది. వంద గ్రాములు వేసానండి చింతపండు పులుపు, మళ్ళీ టమాటా ముక్కలు కూడా వేసానా సరిపోయింది. దానికి వంద గ్రాములు చింతపండు పులుసు వేసాము, టమాటా ముక్కలు వేసాం కదా, రెసిపీ సరిపోయింది. చక్కగా వచ్చిందండి. మీరు వేస్తున్నానండి.
స్టవ్ కట్టేస్తున్నానండి, అయిపోయింది. బిస్మిల్లా. బా పొలచ పొలచేప కూర పులుసులా ఉందండి, పొలస పులుసులా ఉంది ఇది, నెత్తళ్ళ పులుసులా లేదు, చాలా బాగుంది. ఇదిగండి అయిపోయింది, చక్కగా అయింది. అయిపోయిందండి. చూసారా, చక్కగా గ్రేవీ కూడా చక్కగా దిగింది, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది ఇది రెసిపీ. ఈ రోజుకి ఈ రెసిపీ తయారైపోయిందండి. ఇంకా ఇంకా ఇలాంటి ఎన్నో రెసిపీలు చేసి మీ ముందు ఉండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా షేర్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నేను మీ ముందు ఎన్నో ఎన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. Thank you.